Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం అండి. ఈరోజు మనం జంగంగూడెం గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా ఈ పొలంలో ఆరు రకాల కమర్షియల్ క్రాప్స్ని ఒకే పొలంలో రెండు ఎకరాల లోపు అంటే ఒక ఎకరం డెబ్బై సెంట్లు వేసి ఉన్నారు. కొబ్బరి, వక్క, గ్యాక్ ఫ్రూట్, చక్కెరకేళి, మకడామియా ప్లస్ లక్ష్మణ ఫలం, ఇలా ఒకటికి మించి అంటే ఆరు రకాల మొక్కల్ని ఒక ఎకరం డెబ్బై సెంట్లు వీరు సాగు చేస్తున్నారు. మల్టీ క్రాపింగ్ వేసుకుంటే ఒక క్రాప్ మీద కాకుండా అన్ని రకాల క్రాపుల మీద ఒకటి పోయినా ఇంకొకటి ఆదాయం వస్తుందనే ఉద్దేశం మీద వేసుకున్నారని చెప్తున్నారు. ఆ రైతు పేరు డాక్టర్ వివి వేణుమాధవ్ గారు. ఇప్పుడు వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ వ్యవసాయ క్షేత్రంలో ఇన్ని రకాల పంటలు వేసుకోవడానికి కారణం ఏమిటి, వేసుకోవటం వల్ల వాళ్ళకి ఎదుర్కొన్న సమస్యలు ఏమిటి, దాంట్లో వచ్చే లాభాలు ఏమిటి అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ క్షేత్రంలో మీరు దాదాపు చాలా రకాల మొక్కలు చూసి ఉన్నాము.
ఓకే.
అంటే ఇన్ని రకాల మొక్కలు ఒకే పంట పొలంలో వేసుకోవటం వల్ల మరి క్రాప్ వచ్చిందని ఎట్లా అనుకున్నారు? ఎవరి ద్వారా చూసి నేర్చుకున్నారు? లేకపోతే ఈ వ్యవసాయ క్షేత్రంలో ఇంత పంట ఒకేసారి వేయటానికి గల కారణం ఏంటి?
మొత్తం అయితే ఇందులో ఇరవై నాలుగు రకాలు ఉన్నాయండి. రెండు వేల ఎనభై మొక్కలు ఉన్నాయి. మెయిన్గా ఉన్నాయి ఏడు రకాలు మెయిన్ అనమాట. మెయిన్ ఇన్ని రకాలు ఎందుకంటే సాంతం వాళ్ళు ఒక పంటనే నమ్ముకుంటే కష్టం. ఒక ఐదారు రకాలు ఉన్నాయి అనుకోండి, మల్టీ లేయర్ మల్టీ ఫార్మింగ్ అన్నమాట. అయ్యా దానివల్ల ఏంటంటే ఒకటి రేటు లేకపోయినా ఇంకోటి వస్తుంది రేటు.
అదే
అట్లా మెయిన్ మా ప్రధానం ఏంటంటే ఇందులో ప్రధానమైనది ఫస్ట్ మామూలు కొబ్బరి వేసామండి. తర్వాత తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో బయట మేము గోదావరి జిల్లాలో అన్నీ తిరిగిన తర్వాత వక్క బాగుందన్నారు. వెస్ట్ గోదావరి జిల్లాలో వక్క బాగుందన్నారు. మా నూజివీడు ప్రాంతం కూడా కొంచెం వెస్ట్ గోదావరి జిల్లాలో ఆ వాతావరణంలోనే ఉంటుంది. అన్ని చూసి వచ్చాము మేము, కవ్వగుంట అన్ని చూసి వచ్చామండి అని వక్కేసాం. తర్వాత వక్కేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ మాకు ఐడియా వచ్చింది. రెండు మూడేళ్ల దాకా రెండు మూడేళ్ల తర్వాత దాని మీద మిరియం మాకిస్తారు.
గ్యా ఒక్క మీద ఈలోపు గ్యాప్ ఉందని చెప్పి మేము దాల్చిన చెక్క తెచ్చాం.
ఒక్క మీద. హ్మ్. హ్మ్. హుహు.
అవి ఒక రెండు వందల పైన చెట్లు వేసాం అనమాట దాల్చిన చెక్క.
ఓకే అన్న.
తర్వాత గ్యాక్ అని చెప్పి తర్వాత మామిడి గుందతని దగ్గర వీడియో చూసాం. తర్వాత నందిగామ దగ్గర రామరెడ్డిపల్లిలో కూడా వేరే తెచ్చామండి మొక్కలు. నాకు నచ్చింది ఏంటంటే మెయిన్ క్యాన్సర్ ఫ్రూట్ అది. అవన్నీ కూడా ఎయిట్ మంత్స్లో వచ్చేస్తుంది అనేది నాకు నచ్చింది. ఎందుకంటే ఒక్క అనేది నాలుగైదేళ్ళు పడుతుంది. కొబ్బరి త్రీ ఇయర్స్ అన్నారు, మాకు టూ ఇయర్స్లోనే వచ్చింది. కానీ ఇంకా ఇన్కమ్ రావడానికి ఇంకా వన్ ఇయర్ పడుతుంది. కానీ ఈ లోపు మనకి ఎట్లా ఇన్కమ్ అని గ్యాక్ అనేది ఐడియా వచ్చింది. తర్వాత లక్ష్మణ ఫలం అన్నారు, పెద్ద పెద్ద మొక్కలు తెచ్చాం మేము, అది వన్ ఇయర్లో వచ్చేస్తాయి అన్నారు, అవి కూడా వేసాం. తర్వాత మకాడమియా అని చెప్పి ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్ అనమాట అది.
హుహు.
ఆ మకాడమియా కెన్యా, సౌత్ ఆఫ్రికాలో కెన్యా నుంచి సూర్యాపేటలో నర్సరీ ఉంది, అతని దగ్గరికి వచ్చినాయి అనమాట. అవి కూడా వేసాం, గ్రోత్ బాగుంది మాకు. అవి కూడా టూ టు త్రీ ఇయర్స్లో అవి కూడా వచ్చేస్తాయండి. చక్కెరకేళి ఎందుకు వేసామంటే మేము అరటి, చక్కెరకేళి అని కాదు ఏదైనా అరటి అనే జాతి అనేది ఎందుకు వేసుకుంటాం అంటే ఈ వక్క మీద షేడ్ పడాలన్నమాట, ఎండ పడకూడదు డైరెక్ట్గా. స్టెమ్ ఉంటుంది కదా కింద, ఆ స్టెమ్ మీద నీడ ఉండాలి, ఆకు ఏమన్నా ఎండ పడాలి.
అవునులెండి.
అందుకని one year two years shade ఉండాలి దానికి. దానికోసమని అంటే మేము చక్కెరకేళి వేసాం.
అవునులెండి.
అంటే అరటి ఏదేసినా పర్లేదు, అరటి కానీ ఏదన్నా మునగ కానీ బొప్పాయి కానీ ఏదేసినా పర్లా.
హ్మ్. హ్మ్.
మేమేంటంటే విజయవాడలో ఉంటాం కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి బొప్పాయి వాటి కొంచెం దగ్గరుండి చూసుకోవాలి. అందుకని అరటి కొంచెం పర్వాలేదని చెప్పి మేము చక్కెరకేళి తెచ్చి చక్కెరకేళి వేసాం. అది కూడా కాపు బిగిన్ అయింది.
ఓకేనండి. అయితే మీరు ఈ పంట పొలాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు? ఇంతకుముందు ఏం చేసేవారు మీరు?
నేను యాక్చువల్గా విజయవాడలో విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో మెకానికల్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్గా అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసి మొన్న ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై ఐదులో రిటైర్ అయిపోయానండి.
హుహు.
కరెక్ట్గా ఇది ఇరవై ఏడు నెలల క్రితం మేము జూన్ రెండు వేల ఇరవై మూడులో మేము కొబ్బరి స్టార్ట్ చేసామండి.
ఓకే.
అంటే ఇరవై ఏడు నెలలు అయింది. అక్కడి నుంచి one by one one by one అట్లా వేసుకుంటూ వచ్చాం అనమాట. అంత ముందు కూడా మేము మొక్కజొన్న ఉండేది, బాగా ఓల్డెన్ డేస్లో అయితే పొగాకు, అంటే బాగా ఓల్డెన్ డేస్లో పొగాకు వేసేవారు. ప్రతి సంవత్సరం గొడ్డేరు అంటే మన అంగారాలది ఈ ఊరే, అంటే ఉంటాం విజయవాడలో ఉంటాం, మా నాన్నగారు మా బాబాయ్ అంతా కలిసే చేస్తాం మేము.
హ్మ్. హుహు. ఓకేనండి.
అంతకుముందు కూడా మేము వన్ మంత్కి ఒకసారి వచ్చేవాళ్ళం అండి.
హుహు.
ఇది వేసిన తర్వాత వారానికి ఒకసారి వస్తున్నాం, రెండు సార్లు కూడా వస్తున్నాం ఒకసారి.
హ్మ్. ఇంక దీన్ని పర్యవేక్షించుకోవాలి కాబట్టి ఎక్కువ మొక్కలున్నాయి కదా! అవును.
ఇక మాకు రాకపోతేనే బాధగా ఉంది మాకు, ఏమైపోయింది ఏమైపోయింది అని
హుహు. అంటే పూర్తిగా దీని మీద దిగిపోయారింకా.
పూర్తిగా దిగిపోయాము దీని మీద.
హ్మ్.
ఇది ఓకే అయితే నెక్స్ట్ ఇయర్ ఒక సిక్స్ ఏకర్స్ ఉంది మా బా మా బాబాయ్ వాళ్ళది మాది.
హుహు. హ్మ్.
ఇది ఓకే అయితే ఇందులో కొంచెం లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరి చేసుకుందాం నెక్స్ట్ అట్లా ఒక ట్రయల్ బేసిస్ మీద వేసాం.
అవునులే. హ్మ్.
బాగానే మేము అనుకున్న దానికన్నా ఎక్కువే సక్సెస్ అయింది.
అంటే రెండు సంవత్సరాలు దాటింది ఆల్రెడీ.
ఇరవై ఏడు నెలలు, రెండు సంవత్సరాల మూడు నెలలు అనమాట.
మూడు నెలలు. హ్మ్.
ఆ రోజు ఇంకోటి ఎర్రచందనం కూడా బోర్డర్ చుట్టూ నలభై చెట్లు వేసాం.
హుహు.
ఇవన్నీ ఫస్ట్ కొబ్బరి వేసిన రోజే అది కూడా వేసాం, ఎర్రచందనం కూడా వేసాం, ఎర్రచందనం కూడా వేసాం.
ఎర్రచందనం కూడా ఏస్తారు. ఓకే. హ్మ్. ఈ కొబ్బరి రకం ఆహ్, ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారండి? ఏ రకం అన్నారు? ఎన్ని సంవత్సరాలు దిగుబడి వచ్చిద్దని చెప్పారు?
కడియం నుంచి తెప్పించామంటే దీన్ని సన్నంగి రకం. సన్నంగి అంటే ఇదిగోండి మొదలు ఇలా సన్నగా ఉంటుంది చూడండి, ఇది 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 సన్నగా ఉంటుంది చూడండి.
ఓకేనండి. ఆ!
మామూలు కొబ్బరి చెట్లన్నీ వెడల్పుగా ఉంటాయి కదా, మొదలు స్టార్టింగ్లో సన్నగా ఉంటుంది, దీన్ని సన్నంగి అంటారు.
దీనిలో స్పెషల్ ఏంటంటే వాటర్ చాలా తీగా ఉంటాయి. వాళ్ళు చెప్పింది యాక్చువల్గా త్రీ ఇయర్స్లో వస్తాయి అన్నారు వీళ్ళు, మాకు టూ ఇయర్స్లోనే వచ్చేసినాయి. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు కడియం వాళ్ళు. కాయ కూడా బాగా తీగా ఉంటుంది, ఇంకా కాదు ఇంకా పెద్ద అవ్వాలండి.
హ్మ్.
ఇదిగో పూత కూడా చూడండి, పూత కూడా ఇలా ఇది చూడండి, కాయలు ఇంకా ఇంకా పెద్ద అవుతాయి.
అవును.
దాదాపు ముప్పై లీటర్ వస్తాయి పెద్ద అయిన తర్వాత. అంటే ఇప్పుడు ఇనీషియల్ కాబట్టి ఇంకొక వన్ ఇయర్ అలా వస్తే
అదే ఇంకొక సంవత్సరం తర్వాత మీకు కమర్షియల్ క్రాప్ అనేది బయటకు వస్తుంది.
కమర్షియల్ క్రాప్ అనేది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే టెంపరీగా మేము తాగుతున్నాం అనమాట, మేము వచ్చినప్పుడు మేము తాగుతున్నాము.
అదేలేండి.
ఇంకొక వన్ ఇయర్కి ఫుల్ ఫుల్ క్రాప్.
అంటే ఇప్పుడు ఒక్కొక్క మొక్కకి ఎంత కాస్ట్ అయిందండి ఇది?
దాదాపు అప్పుల్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్ అక్కడి నుంచి మొక్క అయిందండి.
హ్మ్.
ట్రాన్స్పోర్టేషన్ కానీ మొక్క వేసినందుకు కానీ అంతా మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పైన అయిందండి మొత్తం.
ఏది మొక్క తీసుకొచ్చుకొని ట్రాన్స్పోర్ట్ కానీ ఇక్కడ నాటుకోవటం కానీ.
ట్రాన్స్పోర్టేషన్ కానీ మేము వేసినందుకు కానీ కూలి కానీ వేసినందుకు ఒక్కొక్క చెట్టుకి మూడు వందల రూపాయలు పైన అయింది మా కూలి. అక్కడి నుంచి మేము ఘనజీవామృతం అని పంచగవ్యం అని వీటన్నిటికీ మొత్తం పన్నెండు వందల రూపాయలు దాకా అయిందండి ఒక్కోదాన్ని.
హ్మ్. స్టార్టింగ్ స్టార్టింగే ఇది మా దీంతో స్టార్ట్ చేశారు.
ఈ ఫస్ట్ దీంతో స్టార్ట్ చేసామండి, దీంతో స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేశారు. ఓకే. ఎన్ని మొక్కలు వేసుకున్నా అన్నారు?
నూట ముప్పై నాలుగు దాకా వేసాం మొక్కలు.
నూట ముప్పై నాలుగు. అంటే ఎంతెంత డిస్టెన్స్లో వేసుకున్నారు?
నూట ముప్పై నాలుగు ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు అడుగులండి.
హ్మ్.
ఒక మొక్క నుంచి ఒక కొబ్బరి మొక్క నుంచి ఇంకో కొబ్బరి మొక్కకి ఇరవై నాలుగు అడుగుల గ్యాప్ ఉందన్నమాట. ఫస్ట్ మాకు ఇవన్నీ ఐడియా లేదు, ఓన్లీ కొబ్బరి అనుకున్నాం మేము, కొబ్బరి అనుకున్నాం. ఒక్క ఇవన్నీ అప్పుడు ఐడియా లేదు మాకు.
ఓకే. ఫస్ట్ కొబ్బరితో స్టార్ట్ చేశారు.
కొబ్బరితో స్టార్ట్ చేసాం.
తర్వాత తర్వాత మిగతా ఏ ఖాళీగా ఉంటాం.
తర్వాత ఏమనుకున్నాం అంటే కోక్ వేద్దామా ఏది వేద్దామని తర్వాత చూద్దామని అట్లాగే డిలే అయ్యింది. తర్వాత ఈలోపు ఈ ఐడియా వచ్చినాయి ఒక్క ఇవన్నీ.
ఈ ఒక్క మొక్క ఏ వెరైటీ వేసుకున్నారండి ఎకరానికి? ఇప్పుడు దీంట్లో ఎన్ని మొక్కలు పట్టినాయి?
మోతీనార్ అని చెప్పి కవ్వకుంట, ఏలూరు జిల్లా కవ్వకుంట నుంచి తెప్పించామండి మొక్కలు. ఒక్క మొక్కలు తొమ్మిది వందల మొక్కలు వేసాం మొత్తం.
హుహు.
ఎకరం డెబ్బై సెంట్లో తొమ్మిది వందల మొక్కలు.
హుహు. దాని ఆహ్, కొబ్బరి కంటే ఇయే ఎక్కువ మొక్కలు పట్టినాయి మీకు.
అంటే ఇది ఎనిమిది బై ఎనిమిది అండి సైజు. అంటే రెండు కొబ్బరి చెట్ల మధ్య రెండు వరుసలు పెట్టినాయండి.
హుహు. రెండు వరుసలు పట్టినాయి.
ఇప్పుడు ఒక కొబ్బరి చెట్టు నుంచి ఇంకో కొబ్బరి చెట్టు ఇరవై నాలుగు అడుగులు కదా, ఎయిట్ బై ఎయిట్ అంటే ఇంకో రెండు వరుసలు పట్టినాయి అనమాట.
హ్మ్.
అట్లా అట్లా మొత్తం పొలం అంతా రెండు వరుసలు, ఇది నిలువుగా రెండు వరుసలు, అడ్డంగా రెండు వరుసలు, మొత్తం తొమ్మిది వందల పట్టినాయి.
హుహు. తొమ్మిది వందలు పట్టినాయి.
తొమ్మిది వందలు.
ఇవి ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చుకున్నారు?
ఇది మొక్క అరవై రూపాయలు, ఇక మేము వేసినందుకు యాభై ఐదు రూపాయలు కూలి, ఇక మిగతా ఇక మందులు అన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా.
హుహు. అవునులెండి. ఆ! ఇది ఎన్ని నెలలు అవుతుంది?
నవంబర్ పదిహేను వేసాము రెండు వేల ఇరవై నాలుగులో, కరెక్ట్గా పది నెలల పైన పది రోజులు ఎంత అయింది.
హుహు. సరేలేండి. ఓకే. ఇది మ- ఎప్పటికి మీకు కాపు వస్తుందని చెప్పారు?
ఇంకో మామూలుగా అయితే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అన్నారండి. మొన్న ఒక నర్సరీ వాళ్ళు చూసి అబ్బో మీ త్రీ ఇయర్స్కే ఇంకా త్రీ ఇయర్స్కి వచ్చేస్తే మీ ఇంత స్టెమ్ కూడా చాలా లావుగా ఉంది చూడండి, స్టెమ్ కూడా చూడండి ఎంత లావుగా ఉందో, హైట్ కూడా చూడండి, ఇప్పుడు మనకన్నా హైట్ ఉంది ఇది, అంటే సిక్స్ పైనే ఉంది ఇది, సిక్స్ పైనే ఉంది.
హ్మ్. అవునులేండి. ఆ! హ్మ్. అవునులే. చ- ఆ! Six and half.
Only ten months ఇది, టెన్ మంత్స్లోనే అయింది.
హ్మ్.
తర్వాత బాగుంది గ్రోత్ మీది అని అని చెప్పారు.
అంటే కమర్షియల్ క్రాప్ ఫోర్ ఇయర్స్ నుంచి అట్లా వస్తుంది.
ఫోర్ ఇయర్స్ ఒక రెండేళ్ళు ఇంకో రెండేళ్ళు ఆగుంది దీని మీద మిరియం బాగిస్తాం, మిరియం బాగిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఒక కర్ర అనేది అరవై డెబ్బై అడుగుల దాకా స్ట్రైట్కి వెళ్ళిపోతుంది.
స్ట్రైట్గా వెళ్ళిపోయింది. అవును. అవును. హ్మ్.
దాన్ని మనం మిరియంకు బాగించుకోవచ్చు. తర్వాత వెనిలా కూడా ఒకదానికి ఇంకో దానికి కాకపోతే కూలింగ్ ఉండాలన్నమాట, మొత్తం కొంచెం నీడపడాలి.
అది అప్పటికి వేరే ప్రయత్నాలున్నాయి.
ఒక్క మీద ఆదాయం వస్తుంది, మిరియం మీద ఆదాయం వస్తుంది.
హ్మ్.
తర్వాత కొంచెం ట్రైల్ వేద్దామని వెనిలా కూడా కొంచెం ట్రైల్ తక్కువ మొక్కలకి, అన్నీ ఎక్కువ కాదు, కొంచెం తక్కువ మొక్కలకి ఒక పర్సెంట్ ఎంత.
అవునులే. ఓకే.
ఈ అరటి మొక్కలు ఎన్ని వేసుకున్నారండి వీరు?
ఒక ఐదు వందల పైన చక్కెరకేళి మొక్కలండి, చక్కెరకేళి వేసాం. మెయిన్ పర్పస్ ఏంటంటే మాకు ఒక్కకి షేడ్ పడాలండి, దాన్ని బతికించుకోవడం కోసం చక్కెరకేళిలో ఐదు వందల మొక్కలు వేసాం మెయిన్ పర్పస్.
హ్మ్. హుహు.
కాకపోతే ఇప్పుడు ఇప్పుడే గెల్ల వస్తున్నాయి, కాయ కొంచెం తయారవ్వాలి. ప్యూర్ ఆర్గానిక్ అండి, మేము ఎక్కడ కెమికల్ వాడతలేదు, మొత్తం ఆర్గానిక్ వాడుతున్నాము.
హుహు.
గెల్ల కూడా ఇంకొంచెం తయారవ్వాలండి, ఇంకొంచెం ఇంకొంచెం లావు అవ్వాలి.
అదేలెండి. ఇ- ఇది వేసి సంవత్సరం అవుతుందా?
దాంతో ఒక్కతో పాటు అదే రోజు వేసామండి. ఇది కూడా పది నెలలు అయింది.
ఓకే, పది నెలలు పది నెలలు అవుతుంది.
చక్కెరకేళి కొంచెం లేట్ అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
అంటే గెల్ల ఇప్పుడే ఒక డెబ్బై ఐదు గెల్లలాగా వచ్చినాయండి మొత్తం మీద.
అంటే ఇది హుహు.
ఇక నెక్స్ట్ ఇక ఒక టెన్ డేస్ ఇంకా కొన్ని బిగిన్ అవుతాయి అట్లా.
ఆ, మామూలుగా ఇప్పుడు అమ్ముకోవటానికి ఎన్ని రోజులు పట్టిద్దండి ఇంకా ఇది?
ఇది ఇంకా వన్ మంత్ పైన పడుతుందండి. ఇంకా అంటే తయారవ్వాలి, బాగానే కొంచెం తయారైన తర్వాత మనం తెద్దామని.
ఒక వన్ మంత్కి మీకు కం ఈల్డ్ వస్తుంది. హ్మ్.
గబగబా కొంతమంది తీసేసి ఆ బలానా ఏదో చేసి మాకు అటు ఇష్టం లేదండి.
హ్మ్.
ప్యూర్ ఆర్గానిక్గా గెల చక్క తయారైన తర్వాతే దాన్ని తీసుకెళ్ళటం అంతే.
తీసుకెళ్తాను.
నెక్స్ట్ దాల్చిన చెక్క కూడా వేసామండి, రెండు వందల మొక్కల పైన వేసాము.
హుహు. హ్మ్.
ఇది కూడా గోదావరి జిల్లా నుంచి తెచ్చాము దాల్చిన చెక్క మొక్కలు. దాల్చిన చెక్క మొక్క ఆకే బిర్యానీ ఆకు అనమాట, చాలా మంది తెలియదు అది. ఇది కొంచెం పెద్ద అయిన తర్వాత దానికి బెరడు లాగా వస్తుంది.
హ్మ్.
బెరడు ఏమన్నా దాల్చిన చెక్క, ఆకేమన్నా ఈ ఆకేమన్నా బిర్యానీ ఆకలా బే లీవ్స్ అంటారు చూసారా, అదనమాట.
హ్మ్. బిర్యానీ ఆకులు. అవునండి. ఆ! ఇది డ్రై అయిన తర్వాత అది పంపించు పంపి
ప్లేస్ వేస్ట్ అవ్వకుండా బోర్డర్ దీన్ని చివరికి ఒకే వేసామంటే రెండు ఏపులు అటు బోర్డర్లో వేసాం అనమాట.
హుహు.
ఎందుకంటే సన్నగా బారుగా పెరుగుతుంది ఒక టూ ఇయర్స్ ఆ బోర్డర్ వరకు వేసుకున్నాం.
అంటే ఈ బోర్డర్ వరకు వేసుకున్నారా?
అంటే ఈ బారు అటేపు అంటే ఇటు ఇటు ఏమైనా ఎర్రచందనం వేసాం, హారిజాంటల్ ఎర్రచందనం, ఇట్లా వర్టికల్గా ఏమన్నా దాల్చిన చెక్క వేసాం
హ్మ్. అంటే హుహు. హ్మ్. ఓ ఓన్లీ బోర్డర్ వరకు వేసుకున్న మొక్కలే రెండు వందలు పట్టినాయి.
పెట్టినాయి. ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళిపోతాయి కదా, ఇంకా పడతాయి తర్వాత చూద్దాంలే, తర్వాత ముందు ట్రైల్ కదా, ట్రైల్ అప్పుడు ఎక్కువ మొక్కలు ఎందుకులే అని చెప్పి
హుహు. అవునండి. అవును. అవునులేండి. ఇవి ఎంత పట్టింది మీకు అమౌంట్ ఇది ఒక్కొక్క మొక్క?
ఇరవై ఐదు రూపాయలు పెట్టిందండి ఒక్కొక్క మొక్క.
ఒక్కొక్క మొక్క. హుహు. ఇది ఇప్పుడు మరి ఎన్ని నెలల్లో వస్తుంది మీకు?
ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది అనుకుంటున్నాను.
ఇది టూ ఇయర్స్ పట్టిద్ది.
ఆకు కూడా చూడండి కొంచెం స్మెల్ అది
హ్మ్. నాకు
చూడండి, కొంచెం మంచి వాసన వస్తుంది.
హ్మ్. స్మెల్
ఇది ఇది బిర్యానీ ఆకు వాసన.
అది కొంచెం మనకి ఇంకా డ్రై అయ్యిద్ది.
ఇంకా రావాలి, అప్పుడే కాదు ఇంకా రావాలి,
హ్మ్. ఇంకా అవును. ఇంకా రెండు సంవత్సరాల్లో మనకి టూ ఇయర్స్ పట్టిద్ది.
అంతే ఇంకో టూ ఇయర్స్ పడుతుందండి. టూ ఇయర్స్.
నెక్స్ట్ ఇంకేది?
సిలోన్ రకం అనమాట ఇది.
సిలోన్ సిలోన్ సినిమోన్ అని. ఆ!
సిలోన్ సినిమా ఆ రకం అనమాట ఇది.
అవును. ఇదండి?
లక్ష్మణ ఫలం అండి ఇది.
హ్మ్.
ఇది కూడా మేము గోదావరి జిల్లా నుంచి కొబ్బరి ఇచ్చిన వాళ్ళు అతనే పంపించాడండి. ఇది ఒక ఇరవై మొక్కలు దాకేసాము.
హుహు. హుహు.
దీని పర్పస్ ఏంటంటే main twelve types of cancers అండి. Main ladies breast cancer, gents prostate cancer, ఇంకా పోషక పదార్థాలు అన్నీ ఉండే. ఇవన్నీ మనం చెప్పిందో నర్సరీ వాళ్ళు చెప్పిందో కాదు, అమెరికాలో సైంటిస్టులు వాళ్ళు రీసెర్చ్ చేసి మొత్తం చేసి జర్నల్స్ ప్రచురితమైనవి అనమాట.
అదే. అంటే ఓన్లీ ఇటు ఇరవై మొక్కలు వేసుకున్నారా మొత్తం?
ఇరవై మొక్కలు ఉన్న ట్రైల్ ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి పర్ల గ్రోత్ జూన్ వేసాం, నెక్స్ట్ ఇయర్ జూన్ కల్లా వచ్చేస్తాయి అన్నారు.
హుహు.
పర్ల చిగుర్లు కూడా వస్తున్నాయండి, బాగానే వస్తున్నాయి చిగుర్లు, అవి బాగానే ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోండి చిగురు, ఇదంతా ఇదిగోండి చిగురు, ఇది అట్లా అన్ని సార్లు చిగురు వస్తుంది.
అవునవును. అంటే ఇది టూ ఇయర్స్‌లోనే కాపు వన్ ఇయర్‌కే వస్తది.
వన్ ఇయర్కే ఈ ఇయర్ జూ రెండు వేల ఇరవై ఐదు జూన్లో వేసాము, రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా గ్యారంటీగా వస్తాయండి.
హుహు. ఓకే.
హైట్ కూడా చూడండి, మంచి పెద్ద పెద్ద మొక్కలు తెచ్చాము చూడండి ఎంత ఉండే, ఒక టెన్ ఫీట్ దాకా ఉంది పైకి, లోపలికి త్రీ ఫీట్ లోపల డెప్త్ ఉంది.
అవునులెండి. హుహు. ఇవి ఎంత పెట్టి తీసుకొచ్చుకున్నారండి మీరు?
ఇది కూడా ఎనిమిది వందలు ఎంత పడిందండి ఒకటి.
అబ్బా! ఒక్కో మొక్క ఎనిమిది వందలు పడింది.
అంటే పెద్ద పెద్ద మొక్కలు కాబట్టి. ఇప్పుడు చిన్న నూట యాభైకి ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు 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 ఏంటంటే ట్రెండ్ ఏంటంటే అన్నిసాట్ల ఇప్పుడు ఒక మొక్క నూట యాభై రూపాయలు త్రీ ఇయర్స్ పడుతుంది, ఒక ఎనిమిది వందల రూపాయల మొక్క వన్ ఇయర్కి వస్తుంది.
హ్మ్.
అంటే మీకు టూ ఇయర్స్ మీరు ముందుంటారు. ఆ టూ ఇయర్స్ మీకు కలుపుకు కానీ ఆ ముందు వేయటానికి కానీ దాన్ని పెంచడానికి కానీ బోల్డ్ ఖర్చు అవుతుంది.
అవును. అవుతుంది.
ఇప్పుడు మీకు డిఫరెన్స్ ఎంత ఉంది, ఎనిమిది వందలు మైనస్ నూట యాభై తీస్తే ఆరు వందల యాభై రూపాయలు ఉంది.
ప్లస్
కానీ ఈ రెండేళ్లలో ఆరు వందల యాభై అంటే ఇంకా చాలా ఖర్చు అవుతుంది మీకు,
అయిద్ది. ప్లస్ ఏందంటే పెద్దగా పెరిగిన మొక్కలు చనిపోవటం అవకాశం తక్కువుండిద్ది.
తక్కువ ఉంటాయి గ్రాఫ్టింగ్.
హ్మ్.
అందుకే చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద తెస్తున్నారు అనమాట. మాకు ఎగ్జాంపుల్ కొబ్బరి పెద్ద తెచ్చాము, బాగానే ఉండే. వేరే వాళ్ళు నాటు చిన్నవి తెచ్చారు, సిక్స్ సెవెన్ ఇయర్స్ పడుతుంది అది. మాకు చూసారుగా మీరు టూ ఇయర్స్కే కాపు వచ్చేసింది.
అవునులెండి.
ఇది కూడా చూడండి, నెక్స్ట్ ఇయర్ మీరే చూడండి, జూన్ కల్లా మీకే పంపుతాం, మాకు కాసిందని చెప్పి మీకే పంపుతాం.
వచ్చేస్తుంది. హుహు. నెక్స్ట్ ఇయర్ కల్లా. ఈ మొక్కండి?
మకాడిమియా అని ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్. ఇప్పుడు మన జీడిపప్పు, వాల్నట్ ఇవన్నీ ఉన్నాయా, అటన్నిటికన్నా కాస్ట్లీ అనమాట ప్రపంచంలో.
హుహు. అవునండి.
హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే దీనివల్ల కరోనా తర్వాత నుంచి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువైంది, జనాలకి అవేర్నెస్ ఎక్కువైంది.
అవును. అవునండి. ఆ!
హార్ట్కి కానీ బ్రెయిన్కి కానీ చాలా మంచిది. మెయిన్ ఏంటంటే హెచ్డిఎల్ మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అట్లాగే లోపల బ్లాక్స్ ఉన్నాయేమన్నా చాలా మంచిది. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ. చెప్పాక ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్ అని.
అవును.
దీన్ని సౌత్ ఆఫ్రికాలో కెన్యా నుంచి సూర్యాపేటకు నర్సరీకి వచ్చింది, సూర్యాపేటలో.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మేము తెప్పించాం.
మీరు ఎంత తెప్పించారండి అది?
మొక్కే పన్నెండు వందలు పడింది మాకు.
హుహు.
ట్రాన్స్పోర్టేషన్ కానీ వేసినందుకు కానీ పదహారు వందల రూపాయల దాకా.
ఎన్ని వేసుకున్నారండి మొక్కలవి?
ఒక నలభై నాలుగు మొక్కలు వేసామండి.
హుహు.
నాలుగు నెలలు అయింది, కరెక్ట్గా నాలుగు నెలలు. మేలో వేసామన్నమాట, మే ఎండింగ్లో. కరెక్ట్గా సెప్టెంబర్ ఎండింగ్ నాలుగు నెలలు అయింది.
హుహు.
గ్రోత్ బాగా ఉంది. ఇగోండి చిగురులు చూడండి, మీరే చూడండి, ఇగోండి తీసుకోండి, ఇది చూసారా చిగుర్లు ఎన్ని ఫోర్ మంత్స్లోనే ఇగోండి ఇంత గ్రోత్.
అవును. బాగుంది గ్రోత్.
ఇగో మొత్తం ఇగో ఇదంతా చిగుర్లే. కొంచెం దీన్ని ప్రూనింగ్ చేయాలి, ఇగో ఇగోండి ఇదంతా ప్రూనింగ్ చేయాలి కొంచెం.
అంటే మీ హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే బుష్ లాగా వస్తుంది అనమాట.
అవును.
ప్రూనింగ్ చేయకపోతే ఏంటంటే ఇక స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, హైట్ వెళ్ళిపోతుంది. ప్రూనింగ్ చేస్తే ఏంటంటే బుష్ లాగా వచ్చి ఒక కొమ్మల్లాగా బ్రాంచెస్ అలా అలా వస్తుంది అనమాట.
అవును. ఎన్ని సంవత్సరాలు వచ్చిద్దన్నారు కాపు?
వాళ్ళు two to three years, one year తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది, రాలిపేసేయండి ఉంచమాకండి. టూ కంప్లీట్ అయిన కాడి నుంచి కొంచెం బిగిన్ అవుతుంది, త్రీ కాడి నుంచి ఫైవ్ కేజెస్తో బిగిన్ అవుతుంది, టెన్ ఫిఫ్టీన్ అట్లా వచ్చేస్తాయండి అని చెప్పారు.
హుహు. టూ ఇయర్స్ తర్వాత నుంచి కమర్షియల్ ఈల్డ్ స్టార్ట్ అయ్యిద్ది.
నేను త్రీ వేసుకుంటున్నా, <laughs> నేను త్రీ వేసుకున్నా అంటే టూ నుంచి బీన్ అవుతుంది, కాదు కొంచెం కొంచెం బీన్ అవుతుంది.
త్రీ ఇయర్స్. హ్మ్. అంటే ఇది ఎట్లా అండి? మరి వీటి ప్రాసెసింగ్ గాని దానికి ఫ్రూట్
యాక్చువల్ అయితే ఇది ఒక షెల్ లాగా ఉంటుందండి, మన కోతులు ఏం టచ్ చేయు, షెల్ దానివల్ల కాదు అసలు.
హ్మ్.
దాన్ని ఇప్పుడు మిషన్ మామూలుగా అయితే మొన్నటిదాకా లేదు, ఇప్పుడు వరకు ఇండియా ఇంపోర్ట్ చేసుకుంది కానీ ఎక్స్పోర్ట్ లేదు. మొత్తం అన్ని మీకు బయట మాల్స్లో కానీ వీటన్నిటిలో కానీ ఇంపోర్ట్ చేసుకున్నాయి అనమాట.
అవునండి.
ఇప్పుడు ఇక మనకి ఇప్పుడిప్పుడే బిగిన్ అయింది. ఫస్ట్ కర్ణాటకలో వేశారు, వాళ్ళు కూడా ప్రొడక్షన్ స్టార్ట్ అయింది.
హుహు.
మనకి ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మనకి ఆ షెల్ తర్వాత దాన్ని మిషనింగ్ చేసి చైనా నుంచి మిషన్లు వస్తున్నాయి, దానిలోంచి లోపల మన ఉసిరికాయ అంత ఇప్పుడు పప్పులాగా వస్తుంది అనమాట.
ఓకే అండి. ఆ!
దాదాపు మినిమం మూడు వేలు పైనే ఉంది కేజీ, మూడు వేలు పైనే ఉంది.
హుహు. కేజీ మూడు వేలు దాకా ఉంది. హుహు.
షెల్ అయితే ఒక వెయ్యి రూపాయలు దాకా ఉందండి. ఫస్ట్లో కర్ణాటకలో వేసిన వాళ్ళంతా సీడ్ కొంచెం టైం పడుతుంది ఆరేడేళ్ళు.
సీడ్ వేశారు.
ఇప్పుడంతా గ్రాఫ్టింగ్ వెళ్ళిపోయారు, పెద్ద మొక్కలు పెద్ద మొక్కలు తెచ్చాము మేము.
హుహు. హుహు.
అందుకే టూ టు త్రీ ఇయర్స్ చూడండి, మీరు మీరే చూడండి చిగురు, ఇగోండి ఇది ఇది చూడండి, ఇదంతా చిగురు చూడండి ఎట్లా వచ్చింది కనపడుతున్నాయి కదా, మనకే కనపడుతున్నాయి కదా.
అవునులెండి. అవును. హ్మ్. అవును.
ఇగో ఇదంతా చిగురే,
మరి వాతావరణానికి సెట్ అయిద్దో లేదో చూసుకున్నారా మరి?
రెడ్ సాయిల్ సెట్ అవుతుంది అన్నారు వీళ్ళు. ఎక్కడైనా మామూలుగా అది అడవి జాతి మొక్కలాగా ఇదొకటి అవకాడో ఒకటి ఎక్కడైనా సెట్ అవుతాయని చెప్పారు మాకు.
హ్మ్. హ్మ్. ఉందా?
మేము అందుకే ట్రైల్ వేసాం మోస్ట్ నలభై నాలుగు మొక్కలు బాగున్నాయి. జిఏసి గ్యాక్ ఫ్రూట్ అని చెప్పి ఇది, దీన్ని హెవెన్ ఫ్రూట్ అంటారండి, అంటే స్వర్గఫలం అని చెప్పి. దీంట్లో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. మెయిన్ వియత్నాంలో ఫస్ట్ వచ్చింది, అక్కడి నుంచి చైనా అని అటు నేను వెళ్ళింది అనమాట. దీని అడ్వాంటేజెస్ మెయిన్ ఏంటంటే main cancer fruit, main first stage second stage main control అవుతుంది.
అవునులే.
ఇది ఏంటంటే చాలా మంది చేదుగా ఉంది చేదుగా ఉంది అంటున్నారు. చిరు చేదు ఉంటుంది, దీన్ని జ్యూస్ చేసి తాగాలండి. ఆ పళ్ళాన్ని తినటం అనేది అంటే ఒకటి మెడిసిన్ ఇలా తాగా తినాలంటే తినొచ్చు. ఒక గ్లాస్ జ్యూస్లో ఒక స్పూన్ నిమ్మకాయ పెండాలి, నిమ్మకాయ కంపల్సరీ నిమ్మకాయ పెండాలి. కాకపోతే విత్తనాలు అవన్నీ పక్కన పెట్టేసేయాలి, గింజలు అవన్నీ పక్కన పెట్టేసేయాలి, చేదు వచ్చేస్తుంది. ఒక స్పూన్ తేనె వేసుకుని ఇలాచి మన యాలక్కాయ ఉంది కదా, ఒక ఒక కాయ ఒక గ్లాస్కి ఒక కాయ పొడి వేసుకుని శుభ్రంగా కలిపి తాగితే చాలా బాగుంటుంది.
హ్మ్.
కంటికి ఇప్పటి వరకు మనం హైయెస్ట్ ఏమనుకుంటున్నాం, క్యారెట్ అనుకుంటున్నాం, దానికన్నా టెన్ టైమ్స్ ఉంది.
హుహు. హ్మ్.
తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఇవన్నీ కానీ చాలా చాలా టైమ్స్ ఎక్కువ అనమాట వీటికి.
అవునండి. ఇది ఆ!
చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఇది.
ఇది కవర్స్ దేనికి కట్టారండి?
ఈ కవర్స్ ఏంటంటే ఫస్ట్ ఒక లైట్గా పురుగు ఇట్లా పాకుతుంది.
హుహు. హ్మ్.
పురుగు పాకటం వల్ల తినేది ఇది ఏమవదు. కాకపోతే అపీరెన్స్ ఏంటంటే దానికి వైట్ కలర్ వచ్చి చూసే వాళ్ళకి ఏంటంటే ఏదో జరిగింది ఏదో జరిగింది అనుకుంటారు, ఏమవదు యాక్చువల్గా. కాకపోతే మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు మంచిది ఇవ్వాలి కాబట్టి అది పండుగ అవన్నీ కూడా రాకుండా కవర్ కప్ కవర్లు కప్పుతున్నామండి.
ఓకే. ఒకసారి.
తీసి చూపిస్తాను మీకు.
హ్మ్.
ఇది కూడా చెప్పే కదండి, ప్యూర్ ఆర్గా మొత్తం తోటంతా ఆర్గానికే, ఇదేముంది అదేముంది మొత్తం ఆర్గానికే. ఇంకోటి పురుగు వచ్చినప్పుడు కూడా ఇగో చూడండి సైజ్ చూడండి,
హ్మ్. సైజ్ కొంచెం బాగా
కేజీ పైనే ఉంటుంది, గ్యారంటీ కేజీ పైనే ఉంటుందండి.
ఇప్పుడు వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి వస్తుందండి ఇది ఫ్రూట్?
యాక్చువల్గా మొత్తం ఎయిట్ మంత్స్ అవుట్పుట్ అన్నారు. మేము ఫైవ్ మంత్స్ వేసిన తర్వాత ఫైవ్ మంత్స్ తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అక్కడి నుంచి కొంతమంది టూ టు త్రీ మంత్స్ అన్నారు, ఎయిటీ ఫోర్ డేస్ అన్నారు. మాకు సిక్స్టీ డేస్లోనే అవుట్పుట్ వచ్చేసింది.
హుహు.
నాలుగు రంగులు అయితే తెలుసు కదా మీకు, ఫోర్ కలర్స్ మారుతుంది ఫ్రూట్.
అవును.
ఇది గ్రీన్ కానీ ఎల్లో కానీ ఆరెంజ్ కానీ రెడ్, ఫైనల్ రెడ్.
అంటే ఇప్పుడు వే వేసిన దగ్గర నుంచి ఆరు నెలల్లో
కరెక్ట్గా మేము జనవరి ఇరవై ఏడు వేసాం, రేపటికి ఎనిమిది నిండితే.
హ్మ్. జనవరి ఎనిమిది నెలలు.
ఇప్పటికి మేము ఒక ఏడున్నర కేజీల దాకా కోసాం, ఒక పద్నాలుగు కాయలు కోసాం.
హుహు. ఓకే.
ఇంకా పందిరి మీద ఇరవై ఐదు కాయలు, సుమారు ఇరవై ఐదు కాయలు దాకా ఉన్నాయి.
హుహు.
చూడండి కొన్ని కాయలు అయితే మాత్రం పెద్ద సైజే వచ్చినాయి, ఇవన్నీ కూడా చూడండి పెద్ద సైజే వచ్చినాయి ఇవన్నీ.
అవును. పెద్ద సైజే ఉంది.
ఇక మేము వేసే ఆర్గానిక్ అవనే ఏదైనా అవనే.
ఇప్పుడు ఎన్ని ఎన్ని మొక్క ఎన్ని మొక్కలు వేసుకున్నారండి ఇవి?
ఫస్ట్ మామిడి గొంతు నుంచి ఒక పన్నెండు దాకా తెచ్చామండి.
హుహు.
తర్వాత రామిరెడ్డి నందిగాం దగ్గర రామిరెడ్డిపల్లి దగ్గర శేషు దగ్గర ఒక ఐదు మొక్కలు తెచ్చాము.
హుహు.
మొత్తం ఒక పదిహేను దాకా ఉండే, ఒకటి రెండు పోయినాయి కదా.
హుహు.
తర్వాత దాన్ని ఎక్స్టెన్షన్ చేసాం, ఇంకో నూట ఎనభై మొక్కల దాకా వేసి ఎక్స్టెన్షన్ చేసాం.
హ్మ్. కొత్తగా వేసుకున్నారు.
బాగుంది అని చెప్పి ఇంకో నూట ఎనభై మొక్కల దాకా ఎక్స్టెన్షన్ చేసాం.
హుహు.
దీనికల్లా ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ చేయాలి, అదొకటి.
ఓకేనండి. ఇన్ని ఇన్ని రకాలు వేసుకున్నారు కదా! మిగతా కొన్ని కొన్ని చిన్న మొక్కలు కూడా వేసుకున్నారు కదండీ! అవి దేనికోసం వేసుకున్నారు?
మెయిన్ కమర్షియల్గా చెప్పేగా ఆరో ఏడో రకాలు మీరు చూశారు కదా.
అవునండి. ఆ!
తర్వాత మా ఫ్యామిలీ కోసం కొన్ని ఫ్రూట్స్ వేసుకున్నామండి. ఇప్పుడు మామిడి ఉంది, ఒక రెండు బంగినపల్లి, రెండు పునాస మామిడి, రెండు రసాలు వేసి వేసుకున్నామండి.
హుహు.
తర్వాత మియాజాకి కూడా నాలుగు వేసాం, జపాన్ మోడల్, అది కూడా చూపిస్తాను మీకు.
హ్మ్. అది మామిడి రకం. ఆ!
మామిడి మియాజాకి అని వైలెట్ కలర్లో వస్తుందండి అది.
హ్మ్. హ్మ్.
దానిమ్మ వేసామండి రెండు రకాలు.
హుహు. హ్మ్.
తర్వాత యాపిల్ రేగు అని రెండు రకాలండి.
హ్మ్.
మామూలు రేగు ఉంటుంది చూడండి, పెద్ద రేగు, అయ్యో జామ వేసాము.
అవునవును. హుహు. హ్మ్.
ఇంకా తర్వాత రాంబోటాన్ అని చెప్పి లిచీ జాతికి చెందింది అనమాట.
హుహు.
రాంబోటాన్, లోంగోన్, లిచీ ఒక జాతికి చెందినవి.
హుహు.
అది రాంబోటాన్ వేసాం. యాపిల్ వేసాం, అన్న యాపిల్ అని చెప్పి యాపిల్ వేసామండి.
యాపిల్. హ్మ్. మరి
ఏంటంటే మన ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ వేసాం.
హుహు. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే అవకాడో వేసాం మన ఇంట్లోకి.
హుహు.
ఈ సక్సెస్ అయితే మిగతా అట్లా నెక్స్ట్ ఇయర్ ఆరు ఎకరాలు అన్నాను చూడండి, అవకాడో బాగానే ఉండే, కొంచెం కొంచెం ఎక్కువ వేద్దాం అనుకుంటున్నాం మేము.
అవునులెండి. ఆ!
అందుకే ఇవన్నీ ఏంటంటే మేము కొంచెం ట్రయల్ బేసిస్ అనమాట. ముందు రేసి ఎట్లా ఉందని, దానిమ్మ ఉంది, దానిమ్మ బాగానే వచ్చింది మాకు.
ఒకటి, రెండు మొక్కలేసుకున్నారు. హుహు. హ్మ్.
ముందు ఏంటంటే కొత్త ఎక్కువ వేయకూడదు కదా, ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని వేసాం, గ్రోత్ బాగుంది దానిమ్మ.
అవునులెండి. హ్మ్.
అది కూడా ఇంకో నేనేమంటానంటే నెక్స్ట్ వేసేటప్పుడు ఒక ఇరవై సెంటో పది ఎంతో మన మన ఫ్యామిలీల వరకు, మన మన చుట్టాల ఫ్యామిలీల వరకు కూరగాయలు కానీ ఫ్రూట్స్ ఇవి కానీ ఒకసారి వేద్దాం మొత్తం మన ఇంట్లోకి కొనకుండా.
హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్గా ఏం కొంటాం మనం, అరటికాయలు కొంటాం, జాంకాయలు కొంటాం, ఇప్పుడు లేటెస్ట్గా అవకాడో, డ్రాగన్ ఫ్రూట్ కొంటున్నాం, రేగ్గాయలు కొంటాం.
అవునులెండి. బయట అవును. కూరగాయలు.
ఇలాంటివన్నీ మనం మనసాట వేసుకుందాం. ఇంకా వెరైటీస్ ఏదో ఉంటుంది, మామిడి ఉంది, మన చెట్లు సరిపోతాయి, బయట కొనకుండా ప్యూర్ ఆర్గానిక్ మన కళ్ళలో చూస్తున్నాం.
అవును.
ఇక మిగతా కూరగాయలు ఏంటంటే ఆకుకూరలు, సొరకాయ, మునగ, ఇవన్నీ మన ఇంట్లో వరకు వేసుకున్నాం అనమాట.
హ్మ్.
అట్లా అన్ని గోంగూర ఇలాంటి అంటే అవి మారుతూ ఉంటాయి సీజన్లో, ఒక్కోసారి ఇంకోటి వస్తూ ఉంటాయి, అట్లా అవన్నీ వేసుకున్నాం అనమాట.
ఓకేనండి. అంటే ఇప్పుడు ఈ పొలం మీరు ఇన్ని రకాల మొక్కలు వేసుకోవటానికి ఈ స్ట్రక్చర్ అనేది ఎట్లా మీ మీ సొంత ప్రయోగం ద్వారా వేసుకున్నారా? లేకపోతే ఎవరినన్నా ఆఫీసర్స్ అగ్రికల్చర్ గాని, హార్టికల్చర్ ఆఫీసర్‌ని ఎవరినన్నా సంప్రదించారా?
అంటే ఫస్ట్ నుంచి చెప్పే కదా బలమైన భూమి. యాక్చువల్గా మా తాతల వాళ్ళు కలిసి ఉన్నప్పుడు కూడా మొత్తం ఇరవై ముప్పై ఆవులు ఉండేయంట, ఎడ్ల జతలో ఆరు ఉండేయంట.
హ్మ్.
ఇవన్నీ ప్రతి సంవత్సరం గొడ్డేరు ఈ పొలం అంటే ఈ ఒక్క పొలమే కాదు, అన్ని పొలాలకి తోలేవారు.
అవును.
ఫస్ట్ నుంచి భూమి స్ట్రాంగ్ ఉందన్నమాట, ఫస్ట్ నుంచి స్ట్రాంగ్ భూమి. తర్వాత మళ్ళీ నేను ఇవన్నీ వేసే ముందు ఏడు ట్రాక్టర్లో గొడ్డేరు మళ్ళీ వేసాం ఇవన్నీ.
పశువులు. హ్మ్.
అయితే ఎవరి సలహా ఎవరు అడగలే, మేమే వేసుకున్నాము. నాకు భూమి అంటే నేను నెలకోసారి వచ్చేవాడిని కానీ ఇంత డెప్త్గా లేదు, ఇంత భూమి బలం ఇవన్నీ మా నాన్నగారు మా బాబాయ్ చెప్పేవారు, మన భూమి మంచిదిరా మంచిదిరా అంటే నేను అంత <laughs> పట్టించుకోలేదు.
అవునులెండి. ఆ! అవునులెండి.
తర్వాత స్వయంగా ఇప్పుడు నేను చూస్తున్నా ఎందుకు అనేది, ఎందుకంటే నేను ఏది వేసినా మేము చూస్తున్నాము.
నేనంటుంది ఏంటంటే ఈ స్ట్రక్చర్ వన్ బై వన్ అనేది మీరు పొలం ఖాళీగా ఉన్న దాన్ని బట్టి చూసుకొని వేసుకున్నారు.
చూసి నాకు కొంతమందిని అడిగాం, ఇట్లా ఒకేసాం ఎయిట్ బై ఎయిట్ అటు మధ్యలో అంటే ఇలా ఇలా వేసుకోవచ్చు అన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
నేను కొంచెం ముందు కరెక్టేనా కాదా అని చెప్పి ట్రైల్ వేద్దామని ట్రైల్ వేసాం.
బాగానే ఉంది.
ఓకేనండి. కానీ వేసుకునే ప్రతి మొక్కని ఆల్రెడీ వేరే తోటలో చూసి వచ్చి వేసుకున్నారు.
చూసి కంపేర్ చేసి మన భూమి అంతా ఎట్లా ఉంది. మేమైతే సాయిల్ టెస్ట్ అది ఏం చేయలే. ఒకప్పుడు బాగా పండింది కాబట్టి, ఒకప్పుడు వన్స్ ఎప్పుడో పొగాకు ఇప్పుడు కాదండి, పొగాకు మానేసాం, కొన్ని సంవత్సరాల నుంచి మానేసాము.
హ్మ్. అవునులేండి. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మా అందరికన్నా బాగా పండేది అన్నారు. తర్వాత మొక్కజొన్న వేసాం, ఎరువు అంతా బాగానే అంత బాగానే ఉంది, అంత ఆర్గానిక్ అంతా బాగానే ఉంది.
ఓకే.
ఇక మదర్ కల్చర్, పంచగవ్యం, ఘనజీవామృతం, ఇప్పపిండి ఇవన్నీ వేస్తూ ఉంటాం, అంతా బాగానే ఉంది.
హుహు. అంటే మీరు కమర్షియల్ పర్పస్ కొంచెం దూరదృష్టితో ఆలోచించి వేసుకున్నారు క్రాప్స్ అన్నీ.
అవునండి అంతే.
ఇప్పుడు ఇన్ని రకాల మొక్కలకి మరి వాటర్ ఎట్లా ఇచ్చుకుంటున్నారండి?
డ్రిప్ అండి, ఇదిగోండి డ్రిప్ పెట్టాను చూడండి మొత్తం. ఎందుకంటే వాటర్ అన్నిటికీ కాలువలో వెనక అవన్నీ వెనకటి రోజులు అవన్నీ ఇవాళ మనిషి నీళ్లు కట్టే మన ఇన్ని మొక్కలు కూడా కష్టం డ్రిప్.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మదర్ కల్చర్ కూడా డ్రిప్ ద్వారానే పంపించేస్తాం మేము, అంత డ్రిప్ ద్వారానే.
హ్మ్.
మదర్ కల్చర్ అంటే అందులో వ్యాము, ట్రైకో, ఎన్పీకే, ఒరిజినల్ వేస్ట్ కంపోజర్ ఇవన్నీ కలిసి అంటే డ్రిప్ ద్వారా ఒక దాంట్లో పోసి పులి పెడతాం, బెల్లం వేసి, అంత ప్రాసెస్ వేరే అనమాట.
హ్మ్. హుహు. ఇవా? ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఈ వ్యవసాయం అనేది మీరు ఒక్కళ్ళే చేస్తున్నారా? లేకపోతే మీతో పాటు ఎవరైనా సహాయం అందిస్తున్నారా?
ఇప్పుడు ఎట్లాగంటే నేను ఈ టూ ఇయర్స్ నుంచి దిగా. మా నాన్నగారు మా బాబాయ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు ఈ ఊర్లో జంగంగూడలోనే పెరిగారు. నేనంటే విజయవాడలో పుట్టి పెరిగాను.
అవునండి.
వాళ్ళు ఫస్ట్ నుంచి వ్యవసాయం ఏంటంటే అన్ని చేసి ఉండారు, ఊరిని చేయించడం కాదు, చేసి ఉండారు వాళ్ళు. ఇవాళ కూడా వాళ్ళు ఖాళీగా మీరు వచ్చినప్పుడు ఇప్ప పిండి పోస్తున్నారు. మా నాన్నగారు ఇప్పుడు కూడా చూడండి అట్ట ఖాళీ. మా బాబాయ్ ఇప్పుడు దాకా ఎన్ని తాళ్ళు కట్టాడు, గ్యాక్ ఫ్రూట్లు కట్టాడు అన్నిటికీ.
అవునండి. హ్మ్.
అంటే ఏంటంటే వాళ్ళు ఖాళీగా అనేది ఉండరు వాళ్ళు, వాళ్ళిద్దరు. నేనేమంటానంటే నేనేం చేస్తానంటే ప్లాన్ దేనికి ఎంత చేయాలి, ఏ ఎరువు ఇవ్వాలి, ఎట్లాగో మార్కెటింగ్ ఇవన్నీ చూస్తాను. ఇక వాళ్ళైతే మొత్తం ఇక ఇక చేస్తూ ఉంటారు, ఇక
హ్మ్. అదేలెండి. వాళ్ళు పూర్తిగా అందరూ ఇంట్లో వాళ్ళందరూ పూర్తిగా ఇన్వాల్వ్‌మెంట్ ఉన్నారు.
వర్క్లో ఇన్వాల్వ్ అయిపోతారు. ఇప్పుడు అలా అని వ్యవసాయం కాదు, మా బాబాయ్ టెలిఫోన్ ఎక్స్చేంజ్లో ఏఈగా రిటైర్ అయ్యారు, మా నాన్నగారు పాలిటెక్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడలో ఎలక్ట్రికల్ లెక్చరర్గా రిటైర్ అయ్యారు.
హుహు. హుహు.
ఇప్పుడు ఏదైనా ముందు వేయాలి వీళ్ళే వేయటం, ఏదన్నా ప్రూనింగ్ చేయాలి వీళ్ళే, కొమ్మలు కట్ చేయాలి వీళ్ళే చేసుకోవటం, తాళ్ళు కట్టాలి వీళ్ళే కట్టుకోవటం, అన్నీ అట్లా వర్క్లో ఇన్వాల్వ్ అయిపోయేవారు ఫస్ట్ నుంచి.
అంటే అంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
అయితే నేను అంత ఇన్వాల్వ్ అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ప్లానింగ్ ఎలా చేయాలి ఏంటి అని అలా ఇప్పుడు ఇప్పుడే దిగి దిగాను నేను అట్లా.
అవునండి. ఇంక పూర్తిగా దిగేశారు ఇక్కడి నుంచి.
ఇక పూర్తిగా దిగేసాం. ఇక ఏది దిగినా వాళ్ళంత మనం చేయలేం కదా, వాళ్ళంత చేయలేం కదా అట్లా.
హుహు. అవునండి. అవును. చూశారు కదండి, మన రైతైన శ్రీ డాక్టర్ వివి వేణుమాధవ్ గారు ఇంతకుముందు లెక్చరర్గా కాలేజీలో చేస్తూ కూడా అక్కడి నుంచి ఉన్న ఇంట్రెస్ట్తో ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఈ ఇంట్రెస్ట్తో చేస్తున్నారు ఈ సాగుని. ఒక పంట పొలంలో ఒక రకం కాకుండా ఎక్కువ రకాలు ఎట్లా సాగు చేయాలి, ఒక పొలంలో ఒక రకం వేసుకుంటే నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వారికి ఉన్న నాలెడ్జ్తో పాటు వారి ఇంట్లో వాళ్ళ సహకారంతో ఇంత ఒక పంట పొలంలో ఆరు నుంచి ఏడు రకాల కమర్షియల్ క్రాప్స్ వేసుకుంటూ వాళ్ళ ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న అవసరాలకు కూడా పండించుకోవటం జరుగుతుంది. ఎట్లానే ప్రతి రైతు కూడా ఇంట్రెస్ట్తో చేస్తే వారి యొక్క పొలాన్ని ఒక క్రాప్ కాకుండా ఎక్కువ మల్టీ క్రాప్స్ వేసుకొని అధిక ఆదాయం తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము.